నిన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాను మరిచి ఒక పశుల కాసే పశుల కాపరిలాగా కేసీఆర్ గారిని అన్నటువంటి మాటలను తీవ్రంగా యాదాద్రి జిల్లా ఉన్నటువంటి నాయకులమందరం బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తా ఉంది. ఎందుకంటే మొన్న కేసీఆర్ గారు అన్నటువంటి మాట, నీళ్లు తరలించకపోతా ఉన్నారు, తొంభై టీఎంసీలు వచ్చేది నలభై టీఎంసీలకే మీరు ఒప్పంద పత్రాల మీద సంతకం పెట్టిండ్రు, ఇది తప్పు జరుగుతా ఉంది. ఎప్పుడైనా తెలంగాణ సమాజం ఎక్కడ అన్యాయం జరిగినా కేసీఆర్ ముందుంటాడు, బీఆర్ఎస్ పార్టీ ముందుంటది, కాపాడ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా బీఆర్ఎస్ పార్టీ మీద ఉంటుందని చెప్పి మీరు ఖచ్చితంగా దీని మీద ఉద్యమం చేస్తాం. అదేవిధంగా నల్లగొండ, పాలమూరు, రంగారెడ్డి ఈ మూడు జిల్లాలకు మరి ప్రజలను ఉత్తేజపరుస్తామని చెప్పి చెప్తే దానికి నిజంగా నీళ్లు నువ్వు తరలించలేక నీళ్లు నువ్వు తప్పు చేసినామని ఒప్పుకున్నట్టుగా ఇవాళ కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద ఇష్టం వచ్చినట్టుగా, అంటే నిజంగా కేసీఆర్ గారికి ఉన్నటువంటిది ఆయన గాలి గోటికి కూడా పనికిరానటువంటి వాడు రేవంత్ రెడ్డి. ఇవాళ నిజంగా తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్ గారి మీద నువ్వు మాట్లాడినటువంటి భాష, నువ్వు ఉపయోగించినటువంటి పదజాలం అది తీవ్రంగా ఖండిస్తా ఉన్నావు. తస్మాత్ జాగ్రత్త. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలే బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎన్నికలలో మీకు బుద్ధి జరిగింది. నిజంగా కూడా మరి అధికార పార్టీ అంటే ఎంతో వస్తుంది, హండ్రెడ్కు ఎనభై శాతం తొంభై శాతం గెలుస్తామనేటువంటి మాట. కానీ ఇవాళ ఏం గెలిచినా యాభై ఎనిమిది అరవై శాతం మాత్రమే గెలిచి, అది కూడా అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేసి ప్రలోభాలు పెట్టి ఇంకా ఇండిపెండెంట్ గెలిచినటువంటి వాళ్ళను కూడా కలుపుకొని సంఖ్య చెప్పినటువంటి మాట. అందుకనే ఫ్రస్ట్రేషన్ లో అంటే బాధలో ఇవాళ మాట్లాడుతున్నటువంటి మాట తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీన్ని ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త కూడా గమనిస్తుండు, ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇచ్చినటువంటి హామీలను ప్రశ్నిస్తే, ఇచ్చినటువంటి హామీలను చెయ్యలేదు అని చెప్పి అడిగితే మరి నిజంగా ఇవాళ నువ్వు అక్కసుతోని ఇవాళ మాట్లాడినటువంటి మాట ఇప్పటికైనా నువ్వు ముఖ్యమంత్రిగా ఒక్క రోజు కూడా, ఎందుకంటే అటువంటి భాష మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఒక్క రోజు ముఖ్యమంత్రి పదవిలో ఉండడానికి అర్హుని కావు. తక్షణమే రాజీనామా చెయ్యాలి. ఎందుకంటే నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. నెరవేర్చలేదని చెప్పి అడిగితే, తెలంగాణకు జరిగి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తే కేసీఆర్ గారు తెలంగాణను కాపాడే వ్యక్తిగా, తెలంగాణను సాధించినటువంటి వ్యక్తిగా అన్యాయం అయిపోతా ఉంటే ఆయన ప్రజలకు వివరించడానికి ప్రయత్నం చేస్తే నువ్వు దుష్ప్రచారాన్ని అనేక రకాలుగా, ఒక మాట రెండు మాటలు కాదు, ఏ చిన్న పిల్లగాడు కూడా ఆ మాట మాట్లాడు, తెలివి తక్కువ ఎవరు కూడా మాట్లాడరు. కానీ అన్ని మాట్లాడి నువ్వే అబాసు పాలవుతున్నావు. తస్మాత్ జాగ్రత్త, ఖచ్చితంగా హెచ్చరిస్తా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.